టమాటా రైతులకు నమస్కారం. ఈరోజు మనకు angallu మార్కెట్లో రేట్లు వచ్చేసి ఇవి రెడ్ కలర్లో ఉన్నాయి కదా, ఈ రెడ్ కలర్లో ఉండి పూర్తిగా కలర్గానే ఉంటే ఇవైతే మూడు వందల ఇరవై రూపాయల దాకా పోయినాయి. ఇవే తక్కువ రేట్ అంటే ఇవి ఫుల్ కలర్ ఉంటే angallu మార్కెట్లో మూడు వందల ఇరవై రూపాయలు. ఆ తర్వాత ఇలాంటి మీడియం సైజ్ కాయలు ఇలాంటివి అయితే నాలుగు వందల నుంచి ఐదు వందలు కానీ ఉంటాయి. ఇక ఈ విధంగా ఎక్కువ మచ్చలుగానే ఉన్నాయనుకో, ఈ విధంగా మచ్చలు ఉంటాయి కదా, ఇట్లా మచ్చ మచ్చ అంటే ఇది మచ్చ లేదు, ఇలాంటిది ఇది అయితే టాప్ రేట్ వచ్చి ఎనిమిది వందల దాకా పోయినాయి. కొంచెం మచ్చ అలాంటిది ఏమన్నా ఉన్నాయనుకో, ఈ మాదిరిగా మచ్చ ఇలాంటివి ఏమన్నా ఉన్నాయనుకో, దీనికి మాత్రం ఖచ్చితంగా నాలుగు వందలు నాలుగు వందల యాభై పోతాయి. మీకు ఒక్కొక్కటి ఒక్కో రేట్ చూపిస్తాను. ఇలా మంచిగా ఫుల్గా ఉంటే ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల ఎనిమిది వందల వరకు అయితే టాప్ రేట్ పోయింది అంగళ్ళలో. ఇది ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల వరకు టాప్ రేట్ అయితే పోయింది ఈ విధంగా. ఇంకా అదే ఇంకొంచెం చూపిస్తాను. దీంట్లో ఇవి వస్తాయి గోళీలు, ఇవి ఇవి గోళీలు ఉంటాయి చూడండి, ఈ సైజు కాయలు గోళీ గోళీకాయలు. ఈ గోళీకాయలు వచ్చేసి వంద నూట యాభై రూపాయలు కానీ వినాయి గోళీకాయలు. గోళీలలో మచ్చలు ఉంటే ముప్పై నలభై, మీకు అదే చూపిస్తాను. ఈ గోళీలలో ఈ గోళీలు అయితే నూరు నుంచి నూరు రూపాయల దాకా పోయినాయి. దీంట్లో మచ్చగానే లేకపోతే నూరు రూపాయల వరకు పోయినాయి. అదే కన్నా మచ్చగానే ఉంటే అది ఖచ్చితంగా ముప్పై నలభై ఒక్కోసారి ఫ్రీగా కానీ ఇచ్చేస్తారు. ఇవి కానీ చూపిస్తా ఉండండి ఒక నిమిషము. వీళ్ళు బై ఇవి ఇవి చూడండి, ఇవి వంద రూపాయల వరకు పోయినాయి ఈ గోళీలు కానీ. ఏం మచ్చలేదు కాబట్టి. ఇది వచ్చేసి మచ్చ ఉంది కదా, ఇట్లా పక్కరా మామ, ఇవి మచ్చ ఉన్నాయి కాబట్టి ఇది మచ్చ ఉండే కాయలు అయితే ఐదు వందల వరకు పోయినాయి. ఇవి ఇవి అయితే ఐదు వందలు పోయిండే లాట్. ఇది చూడండి, ఇది ఐదు వందలు పోయింది. ఇది మూడు వందల చిల్లర ఎంత పోయింది అంతే. ఇది మూడు వందలు పోయింది. ఇట్లా రకరకాలుగా చూపిస్తాను. టాప్ రేట్ వచ్చేసి ఏడు వందల చిల్లర వరకు పోయింది. ఇది ఇది పోయింది చూడండి, ఇది ఇది పోయింది ఏడు వందల నలభై వరకు పోయింది ఇది. ఇంకా ఇది కానీ ఉన్నది, ఇంకా టాప్గా పోయిండే ఇది చూపిస్తాను. ఇది కానీ ఏడు వందల నలభై పోయింది టాప్. ఇది ఇది కానీ ఏడు వందల నలభై రూపాయలు పోయింది. ఇంకా ఇక్కడ ఉండే మిగిలినటువన్నీ ప్రతి ఒక్కదానికి ఏదో ఒక మచ్చ అనేది వస్తుంది ఖచ్చితంగా. ఈ మచ్చ ఉండడం వల్ల రేట్ అనేది రెండు వందలు తగ్గుతుంది. ఆరు వందల యాభై అట్లా పోయే కాయలు కానీ ఇది నేను ఏమనుకున్నా అంటే యాక్షన్ జరిగేటప్పుడు ఆరు వందల యాభై నుంచి ఏడు వందలు పోతుంది అనుకున్నా. దీంట్లో రెండు మూడు తిప్పే గుడికి మచ్చలు బయటపడిపోయినాయి. మచ్చలు బయట పడిపోయే గుడికి ఐదు వందల యాభై రూపాయలు ఏమో పడింది. ఇది ఐదు వందల నలభై రూపాయలు అయితే ఇది పడింది. అది కానీ మచ్చలు కానీ లేకన్నా ఉండింటే ఇది ఏడు వందల సరుకు, ఏడు వందలు ఏడు వందల యాభై భూ మీడియం సైజ్ సరుకు. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, bye.